ఏ శుభకార్యానికైనా శుభారంభం.
ఓకే. సో, మీ ఛానెల్ గురించి మాట్లాడితే మీ ఛానెల్ పోయింది ఒకసారి. అది I mean అదే <clears throat> మనందరికీ తెలుసు. అప్పుడు ఒక వీడియో వచ్చింది. ఇప్పుడు లేదది. యూట్యూబ్‌లో డిలీట్ చేశారు. మీరు నన్ను చూపించమన్నా నేను చూపించలేను. బట్ మిమ్మల్ని రెగ్యులర్‌గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసది. ఒక వీడియో వచ్చిందని. అప్పుడు ఒక పెద్ద సెన్సేషన్ యూట్యూబ్‌కి. కావాల్సినంత మంది కావాల్సిన విధంగా వాడుకున్నారు. ఎందుకు అంత ఇబ్బంది పడి, బాధపడి, ఏడ్చి?
నేను చెప్పాను, నేను ఆ వీడియో నేను పక్క వీడియోనే చేసి చెప్పాను ఇట్లా. ఆ వీడియో ఆ రోజు సాయంత్రంకి almost one point five million దాకా వెళ్ళిపోయింది.
హ్మ్.
వీడియోని డిలీట్ చేసేసా ఫస్ట్ థింగ్.
హ్మ్.
దాని కానీ ఉంచుంటే పక్క రోజుకు ఫోర్ ఫైవ్ మిలియన్ వ్యూస్ వెళ్ళాయి, నాకు దానికి భయంకరంగా డబ్బులు వచ్చాయి.
హ్మ్.
ఆ తర్వాత నా సెకండ్ ఛానల్ భయంకరంగా సబ్స్క్రైబర్లు వచ్చేవాళ్ళు. ఆ రోజు హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ వచ్చారు నా సెకండ్ ఛానల్కి, నేను కాదనట్లే.
ఓ ఓకే.
మిగతా వాళ్ళు చేయడం వల్ల వాళ్ళ కంటెంట్ వచ్చింది, నాకు వీడియో అయింది, వచ్చారు. నాకు ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే త్రీ డేస్ బ్యాక్ కూడా ఒక స్ట్రైక్ పడింది ఛానల్.
మళ్ళీ. ఓకే.
నైంటీ డేస్ ఆ స్ట్రైక్ అట్టే ఉంటుంది, అలర్ట్ కూడా ఛానల్లో చూపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అది కూడా ఎవరికి చెప్పుకోను నేను, అసలు నాకు మ్యాటర్ కాదు.
ఓకే.
సెకండ్ ఛానల్కి స్ట్రైక్ పడిందంటే ఎంత కూల్గా మాట్లాడాను ఇప్పుడు, అది ఎంత మ్యాటర్ తెలుసా ఒక ఛానల్కి ఒక స్ట్రైక్ అంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కమ్యూనిటీ గైడ్లైన్ స్ట్రైక్ అందులో చిన్నది కాదు, అది గట్టిది పడింది.
ఓహ్! హ్మ్. ఇప్పుడా? అప్పుడా?
త్రీ డేస్ బ్యాక్ పడింది, మెయిల్ కూడా వచ్చింది నాకు, చూపిస్తాను మీకు కావాలంటే.
ఓహ్! ఓకే. హ్మ్.
మెయిల్ అది పడింది. కానీ అప్పుడు ఏంటంటే కొంచెము టూ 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 పడ్డాయి అనమాట. ప్యానిక్ అయ్యా, ఒకటి అప్పీల్ చేసా, పోయింది, వెంటనే పోయింది.
ఓకే.
లేకపోతే నేను ఆ వీడియో కూడా పెట్టగలిగేవాడిని కాదు ఆ రోజు.
హ్మ్. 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 హ్మ్.
ఒక వన్ వీక్ వరకు వీడియో కూడా పెట్టలేము మనం.
అవును. అవును.
అది పోయి అప్పీల్ చేసి పోయింది, అవును నేను వీడియో చేసి పెట్టగలిగా నైట్కి, భయం వేసి.
హ్మ్. హ్మ్.
ప్లస్ అది కాకుండా నేను ఏం చెప్పానంటే ఆ వీడియోలో, ఇది నా సెకండ్ ఛానల్, మళ్ళీ సడన్గా నేను కనపడకుండా పోతే మళ్ళీ జీరో నుంచి అంటే కష్టం కదా, ఇప్పుడు చెప్పేస్తున్నాను అని చెప్పా. మిగతా వాళ్ళందరూ దాన్ని ఏం చేశారంటే వీడియోలో చేశారు. పాపం వాళ్ళు నాకు హెల్ప్ చేద్దామని ఒక మంచి ఉద్దేశంతో చేశారు. ఏ చూడన్నా అందరూ పెద్దోళ్ళు కూడా రియాక్ట్ అయ్యారు.
హ్మ్. హ్మ్. యెస్. చాలా మంది రియాక్ట్ అయ్యారు.
అవునా, ఇంకా ఛానల్ అది వదిలేసాను నేను. ఏంటంటే మళ్ళీ దాంట్లో వీడియోస్ పెట్టారంటే ఓ వీడియోస్ కోసం నెగిటివిటీ వస్తాను వదిలేసా.
Okay.
Four five months video లేదు దాంట్లో, four five months two or three months వీడియోనే లేదు.
హ్మ్. హ్మ్.
అవునా, ఫోర్ ఫైవ్ మంత్స్ తర్వాత సింపుల్గా ఒక వీడియో పెట్టా. ఆ తర్వాత మొత్తం cool down, one point five lakhs subscribers ఏమో ఉన్నారు దానికి. నేను ఒక చిన్న షార్ట్ వీడియో మ్యాంగో తింటాను సరదాగా ఏముందిలే వీడియో చేసి పెడదాం అన్నట్టుగా దాంట్లో పెట్టా. ఈరోజు వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ ఉన్నారు, ఎల్లుండి సాయంత్రంకి త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అయ్యారు subscribers. See two and two lakhs two lakhs వచ్చారు ఒక షార్ట్ వీడియోకి. అది ఏముంది, నేను ఏడ్చి నాకు సబ్స్క్రైబర్లు కావాలని అంటే కావాలని చేస్తే ఆ one point five lakhs subscribers ఏంది, టూ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ నేను షార్ట్ పెడితే రాలేదు, సబ్స్క్రైబ్ చేయండి అంటే చేయలేదా?
హ్మ్.
అది అర్థం చేసుకోవాలి తప్పుగా మాట్లాడేవాళ్ళు.
<clears throat>
కంటెంట్ అది
మీ కంటెంట్ మీద మీకు నమ్మకం ఉందని ఆ వీడియోకి ముందే అప్పుడెప్పుడో నేను ఇంటర్వ్యూ చేసినప్పుడే చెప్పారు. నేనేం అడిగానంటే అనుకున్నారా ఇట్లా ఫేమ్ వస్తది, ఇంత త్వరగా ఇట్లా రీచ్ అవుతదంటే, నేను ఎక్స్‌పెక్ట్ చేశాను, నేను కోరుకున్నాను, నేను దానికోసం హార్డ్ వర్క్ చేశాను అని చెప్పారప్పుడు.
మీకు గుర్తుంటే, నాకు గుర్తుంది అది యాక్చువల్‌గా. ఆ హార్డ్ వర్క్ ఉంది అనే విషయం తెలిసి కూడా అంత పానిక్ అయిపోయారు. అండ్ ఆ పానిక్ సిట్యుయేషన్‌ని పాజిటివ్‌గా మీకోసం చేసినోళ్ళు ఉంటే నెగెటివ్‌గా వాడుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
నేను వెంటనే రియలైజ్ అయ్యి కదా వీడియో తీసేసి మళ్ళీ చేసి పెట్టా కదా, ఎవ్వరు చేయొద్దు సబ్స్క్రైబ్ సెకండ్ ఛానల్కి. నేను చెప్పింది ఏంటంటే సేఫ్ సైడ్ అని అన్నాను అంతే అని అన్నాను, చెయ్యొద్దు అని చెప్పి మళ్ళీ వీడియో కూడా చేస్తాను.
హ్మ్.
నా మీద వీడియోలు చెయ్యొద్దు అని కూడా ఇంకో వీడియో చేస్తున్నా, అయినా చేస్తాను.
హ్మ్. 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 మరి ఎలా వచ్చింది ఛానెల్ బయటికి?
స్ట్రైక్ అదే అప్పీల్ చేసుకున్నాను, కానీ ఒక స్ట్రైక్ మాత్రం ఉండిపోయింది.
హ్మ్.
చాలా రోజులు అయింది కదా, నైంటీ డేస్ తర్వాత అది పోయింది.
ఓకే.
అంతా ఇప్పుడు ఏం లేదు, ఆల్ గ్రీన్ అనుకున్నాను. కరెక్ట్ టూ డేస్ బ్యాక్ నీకు చెప్పాను కదా, కాల్ చేస్తా రోజు స్ట్రైక్ పడిందిరా అని అంటే, ఏందన్నా అంత కూల్గా చెప్తున్నావు, ఎట్టనా రా నా కూర్చున్నావు అది ఇది అని.
మళ్ళీ స్ట్రైక్ పడింది.
నువ్వు ఎవడ కూర్చున్నా అది బాదు, నైంటీ డేస్ ఉంటుంది, బట్ it's okay, అదే పోతుంది.
హ్మ్. మళ్ళీ పోద్ది. ఈసారి ధైర్యం వచ్చేసింది. ధైర్యం వచ్చేసింది.
ప్రతిసారి ధైర్యం ఉండింది, బట్ అది అదే దాన్ని ఏమంటారు అదంటే
ఆ సిట్యుయేషన్.
ఆ సిట్యుయేషన్. అలాంటి సిట్యుయేషన్ ఎప్పుడైనా వచ్చిందా బన్నీ? అంటే యూట్యూబ్ గురించో, వీడియోస్ గురించో కాదు. నార్మల్‌గా అంత పానిక్ అయిపోయే సిట్యుయేషన్.
వచ్చింది అవునా,
<laughs>
<laughs>
అది నేను చెప్పలేము, అది మాట్లాడు.
అలాంటి సిట్యుయేషన్ వస్తా ఉంటాయి కదా! ప్రతి ఒక్కరికి. ప్రతి ఒక్కరికి వస్తాయి.
వస్తా ఉంటాయి. హ్మ్.
హ్మ్.
అవునా,
<chuckles>
<laughs>
ఏం లేదు, వాడికి ఏం బాధ వేసినా డైరెక్ట్ ఫోన్ వస్తుంది. అది అర్ధరాత్రి ఒంటి గంట ఒకటిన్నర, కానీ ఒక రింగ్కే ఎత్తేస్తాం,
ఒక
ఒక్క రింగ్కే ఎత్తేస్తాం.
ఏది ఏ టైం అయినా.
హ్మ్. ఏదేమైనా.
ఎవరికి ఫోను చేస్తారు అట్లా? ఈయనకే. ఏదొచ్చినా, ఎంత కష్టం వచ్చినా, ఎంత హ్యాపీనెస్ వచ్చినా, ఏం జరిగినా.
బా ఏమి రే చిన్న సెకండ్లు ఎవరా నీ దగ్గర,
కష్టం వచ్చినా ఇంట్లో 'కింగ్‌డమ్‌లో' సాంగ్ మమ్మల్ని ఇద్దరిని చూసా రాశారు.
<chuckles> అన్నా అంటేనే ఉన్నానంటావు.
ఆ!
ఆ! ఇద్దరు తలదించుకుంటే అది నేను మీ ఇద్దరికి డెడికేట్ చేస్తున్నట్టుంది ఆ సాంగ్.
మళ్ళీ ఎందుకు కింద పెడతారు, సాయి గడికి బలిసింది.
<chuckles>
హ్మ్.
అవును కదరా మళ్ళీ
ఖచ్చితంగా. యాంకర్ నవ్వుతా ఉంది. ఏం జోక్ లేకపోయినా.
జోక్ లేపినా యాంకర్ నవ్వుతా ఉంది, అది యాంకర్
<laughs>
మీరు కొంచెం చిన్నగా, చిన్నగా నవ్వండి.
ఓవర్ యాక్షన్ చేస్తుంది.
వాళ్ళేం పని చేస్తున్నారు?
హ్మ్. ఇలాంటి కామెంట్‌లన్నీ భయమేస్తాయా ఎప్పుడైనా? అంటే చూసి నవ్వుకుంటారా? వదిలేస్తారా? లేకపోతే ఎందుకు ప్రతిదానికి నెగెటివ్‌గా మాట్లాడుతున్నారు అనుకుంటారా?
అట్లేం లేదు, కొంతమంది ఉంటారనమాట అదే పని కాసుకుని ఏదో ఒకటి ఎత్తికి పెట్టాలని, మనం పట్టించుకోకూడదు పాపం.
హ్మ్.
వాళ్ళు పొద్దు నుంచి చిన్న టెన్షన్లు పడి వాళ్ళు ఫ్రస్ట్రేషన్ తీర్చుకున్నానికి వచ్చి అటు ఒకటి వేసి వెళ్తారు. వీ నేనే పడాలి ఫ్రస్ట్రేషన్, ఇప్పుడు నా కామెంట్ చేసి వీడు పడాలని ఒకటి వేసి వెళ్తారు. మనం వాటిని పట్టించుకొని వాళ్ళకి తెలియదు.
హ్మ్. సో, బన్నీ ఎందుకు పేజ్ ఒకటి అసలు స్టార్ట్ చేయాలన్న ఆలోచన ఏంది? నేను ఈ క్వెషన్
అస్సలు నాకస్సలు లేదు. లాస్ట్ ఇయర్ వినాయక చవితికి
ఏ అట్లా కాదు, నేను ఎందుకు స్టార్ట్
నేనెందుకు స్టార్ట్ చేశాననే పోతుంది. <chuckles> మీరెందుకు చేయలేకపోతున్నారని. <chuckles> సిగ్గుపడండి.
కాదు
ఏంటి మమ్మీ ఎవడీడు?
సరే. నేను సిగ్గుపడతా.
ఆ!
ముందు ఆన్సర్ చెప్పు.
అదే నార్మల్‌గా వినాయక చవితికి కూర్చోన్నాం. ఏదో చేద్దాం అని చెప్పి ఒక ఫోను తీసుకొని వినాయకుడి ముందు ఒక మీమ్ చేసాం. అది అంతే రీచ్ ఏం పోలా. తర్వాత వి- నాకు అప్పటిదాకా ఇంట్రోవర్ట్ నేను. కానీ ఫస్ట్ టైమ్ డీజే పెట్టారు. డాన్స్ అంటే చాలా ఇష్టం. ఎగిరేసా అందరిలో. మా అమ్మ మా అమ్మ చూస్తే చూసిందిలే అనుకోని ఎగిరేసా.
హ్మ్.
ఎవరన్నా నా కళ్ళు మూసుకొని వేసేస్తా ఫస్ట్.
<chuckles>
అబ్బా డ్యాన్స్ భలే వేస్తున్నావు అది ఇది అన్నారు. తర్వాత డ్యాన్స్ రీల్స్ తీసా.
హ్మ్.
కాలేజీలో కాలేజీ ప్రతి ఈవెంట్లో ఫస్ట్ నా పేరు రాస్తారు డ్యాన్స్లో, బన్నీ అని చెప్పి.
హ్మ్.
అట్టా డ్యాన్స్ చేస్తా చేస్తా తర్వాత ఒక కామెడీ వీడియోలు తీసాం. మా ఫ్రెండ్స్ అందరం లంచ్ బ్రేక్లో లంచ్ బ్రేక్లో అందరూ
నేను చెప్తా, బై డ్యాన్స్ మీదే ఉండేది ఫుల్గా.
డాన్స్ మీద నాకు బాగా డాన్స్ అంటే భలే ఇష్టం ఇప్పటికి కూడా.
హ్మ్.
తర్వాత కొంచెం మనం ఫైనాన్షియల్గా తెలిసిందే కదా మేము మా పరిస్థితి
యాహ్!
ఆ!
ఆ?
ఫస్ట్లో అండి.
ఆ!
ఆ!
ఇప్పటికి కూడా ఏముందా?
ఇప్పటికి మీకు విషయం తెలుసో తెలీదో,
ఆ!
హ్మ్.
అంతేం లేదాడ, లోపల బచ్చినీపోయి ఉన్నాయి పైగా.
సాయి గారు ఒక ప్రమోషన్‌కి ఎంత తీసుకుంటారో నేను లైవ్‌లో చెప్తా.
చెప్తా, నూట పదహారు తమలపాకు ఒక్క, నూట పదహారు తమలపాకు ఒక్క
<chuckles>
<chuckles> ఒకసారి ఒక జాకెట్ ముక్క.
జాకెట్ అంతే.
ఆంటీకేసుకెళ్తారా?
కొంచెం ఫైనాన్షియల్గా అట్టుండే.
హ్మ్.
డ్యాన్స్ అంటే బాగా ఇష్టం, డ్యాన్స్ క్లాస్కి వెళ్ళలేడు. మిగతా వాళ్ళు డ్యాన్స్ క్లాస్ ఉంటే కిటికీలో చూసి నేర్చుకునేవాడు
కిటికీలో చూసి కాదు. యాహ్! కిటికీలో చూసి కాదు గానీ టీవీలో వచ్చినప్పుడు నేర్చుకునేది.
నేర్చుకునేవాడు. ఆ తర్వాత అలా ఒక డ్యాన్స్
టీవీలో చూసినప్పుడు.
వద్దు.
మాస్టర్ వీడు వేడి వేస్తా ఉంటే
వద్దు.
ఆ! పిచ్చ
వద్దు.
అయ్యో
<laughs>
<laughs> నీలో ఏదో ఉందిరా నన్ను.
నిజం ఏదో ఆహా నాలాగే డ్యాన్స్ చేస్తాను, ఆయన కాళ్ళు పని చేయవు పాపం,
<laughs>
<chuckles>
అంత డ్యాన్స్
ఈ ఈ సినిమా కూడా నాకు తెలుసు. మీరు సినిమా పేరు గెస్ చేసి కామెంట్ చేయండి గైస్.
యాహ్!
<chuckles>
నేర్చుకున్నాను, నాలాగే డ్యాన్స్ చేస్తుంది. వీడు హైలైట్ ఏంటంటే అసలుకి మొన్న రీసెంట్గా ఆయన కళ నెరవేర్చాడు, ఆయన్ని ఎక్కించుకొని డ్యాన్స్ చేసాడు పైన.
ప్రియా, ప్రియా నాకు దొరికాడు ప్రియా. హ్మ్. పాపం తను సీరియస్‌గా నిజంగా ఏం జరిగిందని చెప్తుండే.
అయ్యో నేను సీరియసే, ఏంటి తను so so serious. Okay, life is not a joke.
Life ఓ జిందగీ అయిపోయింది. నాకు కూడా వచ్చు. ఏడిస్తే కన్నీళ్ళు వస్తాయి కానీ, ఏడిస్తే కన్నీళ్ళు రాలుతాయి కానీ నవ్వితే పళ్ళు రాలవు.
అయినా చీ బర్రీ టాయిలెట్ పోస్తే చీంక వాటర్ ఫాల్స్ లాగా కనిపిస్తుంది. మనకు ఏం మాట్లాడితే నీకేమర్థం కాదు.
మీరిద్దరేం మాట్లాడుతున్నారు నాకర్థం కావట్లా.
కాదు, ఈ ఇంటర్వ్యూ కింద బన్నీ ఇన్నోసెంట్ అని కామెంట్లు రాస్తారు అప్పుడు.
నేను ఇన్నోసెంట్‌నే. క్లాసేదేముంది?
నిజమే కదా, మీ ఇద్దరు ఇన్నోసెంటే.
నిజమే ఇన్నోసెంట్‌నే. ఇంట్రోవర్ట్‌నే. నేను కాలేజ్‌లో కూడా ఇట్టెళ్తా.
ఆ, బ్యాంకాక్ వెళ్ళి వీడియోలు చేస్తారు.
చూస్తా.
అయ్యయ్యో నేను క్లియర్గా చూపించాను, నేనేం చేస్తాను A to Z night morning to night వరకు క్లియర్గా వీడియోలో పెట్టా.
ఆ మొత్తం ఇరవై నాలుగు గంటలు బెటర్గా.
పెట్టా, నేను చిన్న పాపను ఎత్తుకొని తిరిగా, నా పక్కన ఫ్యామిలీ ఉండింది.
<laughs>
అయ్యయ్యో అన్న
కాదు, పాప అంటే గుర్తొచ్చింది, థియేటర్కి పాపను తీసుకొని వెళ్ళిపోయి,
బాబు.
బాబోడు
బాబు.
అదే బాబుని తీసుకొని వెళ్ళిపోయి అమరేంద్ర బాహుబలి ఏ అంత పి అంటే సినిమాలు పిచ్చా లేకపోతే అలా చేస్తే వైరల్ అవుతారనా?
వైరల్ అవుతామంటే ఏ ఏం చేసినా అవుతాం మేము. <chuckles> ఆ!
వైరల్ అవ్వాలి అనుకుంటే మేము కంటెంట్ వేరే
కంటెంట్.
ఆ, మీరు ఏం చేసినా అవుతారు.
ఆ! మామూలుగా.
అదొక ఇష్టం మీద చేసాం. అది వాడు ఆ రోజు ముందర ఆ చీచుగాడు వీడు అల్లుడు, వాడు ఆ రోజు
ఉమ్.
వాడు ఆల్రెడీ <chuckles> అదెవరికి తెలీదు.
ముందర రోజు కేరామ్ మూవీకి వెళ్ళి నవ్వుకుంటా వచ్చాడు. తెలియదు,
కే ర్యాంప్‌కెళ్ళాడు. వాడు. మేమేం చేసాం అప్పటికి ten seconds just ten seconds మూడు టికెట్లు బుక్ చేసి
మూడు టికెట్లు కొని మా
ఉమ్.
ప పర్మిషన్ తీసుకొని మాల్‌లో వాడికి దూది పెట్టి
అన్న దగ్గర పర్మిషన్ తీసుకొని వాళ్ళు వాడికి చెవులో దూది పెట్టి చేతిలో పాలు
ఉమ్.
పెట్టి నేను బ బనానా మొత్తం నలిపి ప్యాంట్ అంతా అయిపోయి నాకు చేసేస్తాను.
పెట్టి బనానా వాడు ఏడిస్తే ఏడిస్తే మళ్ళీ పెడదామని చెప్పి బనానా జోబిలో పెట్టుకొని పోతే కారులో ఇంటి దగ్గర నుంచి కారులో ఎక్కించుకొని తీసుకొచ్చి తీసుకు మొత్తం అంతా ఎవరికి కనపడు. వీడు ఎత్తాడు బస్సు పిల్లలు తొంగొకడు ఎవడో వీడియోలు చేశాడు నాయన, నన్ను బూతులు తిడతా.
ఆ! పచ్చిబుతులు.
ఆ, దాని కింద కామెంట్లో కూడా బుద్ధుందా అసలు పిల్లాన్ని తీసుకొని వెళ్ళిపోతారు అట్లా,
ఆ!
హైలైట్ ఏం తెలుసా,
అదే.
ఇన్ఫెక్షన్ వస్తది.
ఇన్ఫెక్షన్ అంట పిల్లల్ని బయటికి తీసుకెళ్తే ఇంక పిల్లల్ని కనకూడదురా.
ఉమ్.
ఆ!
ఏంది బీటెక్ చదివిన వాళ్ళు కూడా డాక్టర్ అయ్యారు ఆ రోజు.
నేను అదే కామెంట్ పెట్టి అందరు డాక్టర్లు అవ్వద్దని చెప్పి పిన్ చేసి అయినా డాక్టర్లు అయ్యారు వాళ్ళు.
టెన్ సెకండ్స్ వాడు ఇట్లా చూస్తున్నాడు స్క్రీన్,
వాడు బయటకు వచ్చి ఏరా చీచు అంటే
నవ్వుతా ఉన్నాడు కొట్టి కొట్టి.
వాడికి బాధ లేదు. వాళ్ళ అమ్మ వాళ్ళకి బాధ లేదు.
వాళ్ళ అమ్మ నాన్న ఒప్పించి నేనే మా అక్క కొడుకు
వీడు హైలైట్. ఆ వీడియోలో వీళ్ళు లేడు, కింద కామెంట్స్ నాలుడు అని పెట్టాడు.
పోయేసి నా అల్లుడు అని ప్రౌడ్గా పెట్టా. వాడు నా అల్లుడు అండి, సిగ్గులే కామెడీ చేసి మళ్ళీ నా అల్లుడు అంటా అని చెప్పి వెయ్యి లైకులు కొట్టేసి ఒక రెండు వందల కామెంట్లు పెట్టేస్తారు.
హ్మ్.
మా నాయన పోయేసి కామెంట్ డిలీట్ చేసేసి,
బన్నీ.
ఎక్కడ ఏం చేసినా ఎడగతారు, తప్పులేస్తారు కావాలని. అందుకే కామ్గా పన్నీర్ రీల్స్ తీసుకున్నామా పక్క వచ్చేస్తాం.
<laughs> ఓకే.